ఏలూరు జిల్లా నూజివీడులో కేంద్రీయ విద్యాలయం కోసం నిర్మించిన భవనాలను ఇతర కార్యాలయానికి అద్దెకు ఇవ్వడం పట్ల మాజీ శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు విమర్శలు చేసిన నేపథ్యంలో Nuzvid municipal floor leader Cherukuri Durgaprasad, Nuzvid పట్టణ టీడీపీ అధ్యక్షులు మల్లిశెట్టి జగదీష్, పట్టణ ప్రధాన కార్యదర్శి పల్లి నాగరాజు తదితరులు తీవ్రంగా ఖండించారు. కేంద్రీయ విద్యాలయం భవనాలు ఖాళీగా ఉండటంతో వాటిని ప్రభుత్వ కార్యాలయానికి అద్దెకు ఇచ్చేందుకు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ప్రతిపాదన చేసిన అనంతరమే అద్దెకు ఇవ్వటం జరుగుతుందని municipal floor leader Cherukuri Durgaprasad అన్నారు. ప్రతాప్ అప్పారావు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి, నూజివీడు శాసనసభ్యులు కొలుసు పార్థసారథి మున్సిపల్ అధికారులకు కేంద్రీయ విద్యాలయం భవనాలు ఖాళీగా ఉన్నాయని, నిబంధనల ప్రకారం అద్దెకు ఇవ్వాలని లేఖ రాయటం జరిగిందన్నారు. కేంద్రీయ విద్యాలయం గత 2 సంవత్సరాల నుండి వస్తుందని చెప్పటమే గాని ఇప్పటి వరకు దాని ప్రస్తావన లేకపోవడంతో భవనాలు నిరుపయోగంగా ఉన్నాయని దుర్గాప్రసాద్ అన్నారు. వైసీపీ 5 సంవత్సరాల పాలనలో నూజివీడుకు ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. నూజివీడులో జరుగుతున్న అభివృద్ధిపై బురద చల్లే కార్యక్రమాన్ని వైసీపీ నేతలు మానుకోవాలని హితవు పలికారు.
కేంద్రీయ విశ్వవిద్యాలయం తాత్కాలిక తరగతుల గురించి ఎట్లా ఇస్తారో చూస్తాం, ఆఫీసులకి ఎందుకు ఇచ్చారు అని కొంత అవగాహన లోపంతో మాట్లాడటం జరిగింది. కిందటి నెల 15వ తారీఖు సుమారుగా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రులు, నూజివీడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారు అధికారులకు ఒక లెటర్ పెట్టారు. ఆ లెటర్ యొక్క సారాంశం ఏంటంటే, ఇక్కడ ఎంప్లాయీస్ కాలనీలో తగిన అద్దెలు నిర్ణయించి ఆ అద్దెను వాళ్ళతో అగ్రిమెంట్ రాయించుకుని ఏమని చెప్పి కోరటం జరిగింది. దాన్ని కిందటి నెల 27వ తారీఖు జరిగే కౌన్సిల్ సమావేశంలో వైఎస్ఆర్సీపీ సభ్యులు వ్యతిరేకించడం, దాని మీద నేను అదేవిధంగా మా కౌన్సిలర్లు కూడా దాన్ని వాయిదా వేయాల్సిన అవసరమే ఉంది. ఒకవేళ తాత్కాలిక తరగతులు కేంద్రీయ విశ్వవిద్యాలయం అనేది వచ్చి తాత్కాలిక తరగతులు ప్రారంభించాల్సి వస్తే ఇమీడియట్గా దాన్ని ఖాళీ చేస్తాము. అంతేగాని దాన్ని మంత్రి గారు పెట్టిన తీర్మానాన్ని దాన్ని మనం పక్కన పెడతాం కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. తర్వాత కమిషనర్ గారు ఎవరైతే ఆ మైనర్ ఇరిగేషన్ అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళకి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే తాళాలు ఇవ్వడం జరిగింది. మైనర్ ఇరిగేషన్ శాఖ వాళ్ళని మీరు అగ్రిమెంట్ రాయండి, అగ్రిమెంట్ రాసిన తర్వాత చూద్దాము అని చెప్పి చెప్పారు. ఈలోగానే ఏదో జరిగిపోయినట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమీ జరగల. విషయం ఏంటంటే, అసలు గత 2.5 సంవత్సరాల నుంచి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అనే కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇప్పటి వరకు మొన్న మొన్న మధ్య వరకు కూడా మరి దానికి సంబంధించిన ఆధారాలు ఏమి లేవు. మొన్న గత శుక్రవారం నాడు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు దీన్ని మొత్తం దేశవ్యాప్తంగా, అదేవిధంగా మన రాష్ట్రంలో 8 కేంద్రీయ విశ్వవిద్యాలయాలను ప్రారంభించడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎప్పుడో 2.5 సంవత్సరాల క్రితం దాన్ని చెప్పుకుంటూ వచ్చారు, వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి యొక్క చొరవతో వచ్చింది తప్ప గతంలో మరి 2.5 సంవత్సరాల నుంచి చెప్తున్నారు వస్తుంది వస్తుందని, అప్పుడు రాలా. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 నెలల తర్వాత వచ్చింది ఇది. ఈ విషయం తెలుసుకున్న మా మంత్రి గారు ఎప్పుడైతే చూసారో దాన్ని ఎప్పుడైతే ఏ ఏ నిమిషంలో వస్తే ఆ నిమిషంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి మనం చేసేద్దాం అనే మాట చెప్పారు తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అది కూడా ఆ ప్రతిపాదన కూడా విరమించుకోవడం జరిగింది. వాళ్ళకి ఇద్దాము అనే ప్రతిపాదన కూడా విరమించుకోవడం జరిగింది. దీన్ని ఏదో రాజకీయం చేసేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు. వీళ్ళు అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఏం చేశారు? 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మెడికల్ కాలేజీ వాగ్దానం చేశారు, అది లేదు. అదేవిధంగా నూజివీడు ఔటర్ రింగ్ రోడ్ అన్నారు, అదేమైందో తెలియదు. అదేవిధంగా ఇక్కడ ఒక ఇండోర్ స్టేడియం ఉంది. 2017, 2018 మధ్యకాలంలో సుమారుగా 60% పూర్తయిన ఇండోర్ స్టేడియంని దానిలో ఒక ఇటుకరాయి కూడా తర్వాత పెట్టింది లేదు 2019 తర్వాత ఇక్కడ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో. అదేవిధంగా 75% పూర్తయిన టిడ్కోని అట్లా పిచ్చమొక్కల పాలు చేశారు, ఇండోర్ స్టేడియం పిచ్చమొక్కల పాలు చేశారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఎక్కడైతే మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయించడం, లేకపోతే ఎక్కడెక్కడ ఏమేమి కావాలనే దాని మీద పూర్తి అవగాహనతో మంత్రి గారు ఉన్నారు. అదేవిధంగా ఆర్ఎండ్బి రహదారులు మొత్తం కూడా భ్రష్టు పట్టిపోయినాయి. వరద వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా మంత్రి గారు వెంటనే స్పందిస్తున్నారు. ఆయన స్థాయిలో ఆయన నూజివీడు అభివృద్ధి చేయడానికి ఆయన యొక్క పలుకుబడిని, అదేవిధంగా పైన చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా లోకేష్ గారితో, మున్సిపల్ మంత్రి గారితో మాట్లాడి వారి యొక్క పలుకుబడిని ఉపయోగించి ప్రతి పని కూడా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పటికైనా ఈ అనవసరమైన విషయాలు మాని మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా నూజివీడు అభివృద్ధికి మీరు సహకరించండి. మీరు ఒక గౌరవ శాసనసభ్యులుగా 15 సంవత్సరాలు నూజివీడు పనిచేశారు. మీరు మీ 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 స్థాయికి తగిన విషయాలు కాదు. మీరు ఎవరో చెప్పిన మాటలు మీరు మాట్లాడుతున్నారు తప్ప, ఇవి ఎవరైనా కేంద్రీయ విశ్వవిద్యాలయం లాంటి సంస్థ వస్తుంటే మన తెలుగుదేశం పార్టీ అది ఇచ్చింది ఎవరు, తెచ్చింది ఎవరు, అడ్డుకుంటా లేకపోతే దీనికి ఇష్టం లేదా రావటం, లేకపోతే మీ ఉద్దేశం ఏంటి అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఎప్పటికైనా ఇటువంటి మానండి సార్.
ఇది తీవ్రంగా రాద్ధాంతం చేయడం ఆయన స్థాయికి తగినది కాదది. ఆయన కేంద్ర విశ్వవిద్యాలయం వస్తే తెచ్చింది మేము, చేసేది మేము, పెట్టేది మేము. మీకు అనవసరమైన విషయాలను కలగ చేసుకొని మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి రాద్ధాంతం చేయడం అనేది మీకు సరైన విధానం కాదని అంటున్నాం మేము. అదేవిధంగా టిడ్కో ఇల్లు 5 సంవత్సరాలు గడ్డి మొలిసిపోయి ఎక్కడి నుండో తెలియని పరిస్థితిగా తయారు చేశారు మీరు. అదేవిధంగా మా స్టేడియం గౌరవ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత దాన్ని బాగు చేయడం కోసం మున్సిపాలిటీ వారితో అది ఎత్తుకోవాల్సి వచ్చింది. అలాంటి స్టేజీ తీసుకొచ్చింది మీరు. అదేవిధంగా మా రింగ్ రోడ్ అన్నారు, అవుటర్ రింగ్ రోడ్ కూడా ఏ స్థాయిలో ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియదు. ఏదైనా చేసే వాళ్ళని మీరు సహకరించండి, కానీ మీరు వెనకమాల దాన్ని వెళ్ళిపో, ఇది మీరు రాజకీయ అనవసరమైన రాజకీయం చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.